అందరికీ నమస్కారం అండి. Welcome to Bammidi collections. ఈరోజు వీడియో వచ్చి నెక్ డిజైన్ చూపిస్తాను. ఫ్రంట్ నెక్ కట్ వర్క్ ఎలా పెట్టాలనేది, డిజైనర్ నెక్ చూసారా. నేను పేపర్ కాన్వాస్ తీసుకున్నాను. మనకి నార్మల్ నెక్ పైపింగ్ నెక్ ఎలా కుడతామో ఫ్రంట్ సేమ్ అలానే కుట్టేసేయండి. ఫస్ట్ కుట్టేశాక ఇప్పుడు పేపర్ క్యాన్వాస్ దానిపైన పెట్టి సేమ్ మనకి ఎలా వేసుకుందాం అనుకుంటున్నా ఆ విధంగా కట్ చేసేసేయండి. ఫస్ట్ పేపర్ క్యాన్వాస్ని చెంక అంతా కట్ చేసేసుకోండి మొత్తం. దానిపైన వేసి కుట్టిస్తే అయిపోతుంది. కటింగ్ మధ్యలో కట్ చేసి కూడా కుట్టొచ్చు. ఇలా కుట్టిస్తే కొద్దిగా ఈజీగా ఉంటుంది. మళ్ళీ కట్ చేసి జాయింట్ చేయకుండా ఫినిషింగ్ కూడా మళ్ళీ బయటికి రాకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు మొత్తం లైనింగ్ నుండి పేపర్ క్యాన్వాస్ మనం ఏదైతే బార్డర్ వేద్దాం అనుకుంటున్నామో ఆ బార్డర్ కూడా సేమ్ అట్లానే పెట్టేసుకోండి. త్రీ లేయర్స్ అనమాట టోటల్. పేపర్ క్యాన్వాస్ నెక్స్ట్ కింద బార్డర్ ఉంది కదా, చూడండి బార్డర్ ఎలా వస్తుందో చెక్ చేసుకోండి ఒకసారి. మనకి బార్డరు కింద మనకి కట్ వర్క్ అనమాట, బార్డరు కనిపించాలి కట్ వర్క్ది. అలా పెట్టేసుకోండి. పేపర్ క్యాన్వాస్ ఎలాగ మనం కట్ వర్క్ పెట్టుకోవాలనేది మీకు చూపించాను కదా ఫస్ట్ ముందు వీడియోలో. హ్యాండ్స్ స్టిచ్ చేశాను, సేమ్ బ్లౌజు డిజైన్ చేశాను, కట్ వర్క్ ఎలా కట్ చేయాలనేది. సేమ్ ఇది కూడా సేమ్ మనము షేప్ కట్ చేసి సేమ్ కప్పు ఏదైనా చిన్న సైజు మీరు ఏ సైజులో పెట్టాలనుకుంటున్నారో ఆ సైజులో కట్ చేసేసుకోండి. ఇదిగోండి కట్ చేసి మొత్తం నెమ్మదిగా స్లోగా కట్స్ ఎలా ఉన్నాయో కింద బార్డర్ వస్తుందో లేదో కూడా చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని స్లోగా కుట్టండి మొత్తం. సేమ్ అది ఎలా కట్ వర్క్ ఎలా కట్ చేసామో అదే షేప్లో మీకు ఎలా కదులుతుంది ఇబ్బందిగా ఉంది అనిపిస్తే పేపర్ క్యాన్వాస్ని ఆ లైనింగ్కి స్టిక్ చేసేసేయండి, ఐరన్ చేసేసేయండి. ఐరన్ చేసి ఇప్పుడు నేను టూ సైడ్స్ కూడా నెక్ వేస్తున్నాను. లేదు మీరు ఒక్కసారి వన్ సైడ్ వేసుకో, మీకు రైట్ సైడ్ కనిపిస్తుంది కదా, ఒక రైట్ సైడ్ వేసుకుంటున్నంటే రైట్ సైడ్ వేసుకోండి. టూ సైడ్స్ వేసుకుంటున్నంటే టూ సైడ్స్. చూడండి నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా కప్పు పెట్టి అలా మన ముందు సేమ్ షేప్ కట్ చేసుకున్నాక అలా గీసేసేయండి మొత్తం. అలా గీసేసుకుంటే షేప్ అలా వచ్చేస్తుంది. అదే ఇప్పుడు మొత్తం సేమ్ ఎలా అయితే ఉందో ఆ కింద బార్డరు మనకి పడేటట్టు చూసి మొత్తం చుట్టూ స్లోగా కుట్టండి. అది కార్నర్ వచ్చేదాకా నీడిల్ లోపల పెట్టి మళ్ళీ తిప్పి అలా స్లోగా కుట్టేసుకోండి. అదండి మొత్తం కుట్టేశాక మనం పేపర్ క్యాన్వాస్ వెనక్కి తిప్పుతాము. ఇప్పుడు మొత్తం స్లోగా కుట్టండి. అక్కడ ఆ కర్వ్స్ తిరిగే దగ్గర స్లోగా కుడితే నీట్గా వస్తుంది అన్నమాట ఫినిషింగ్. మనకు ఎంతవరకు బార్డర్ వస్తుందో చూసుకోండి. అలా కట్ వర్క్ పెట్టేసి మొత్తం కుట్టేసేయండి.
స్లోగా. ఇప్పుడు కుట్టేశారు కదా, ఇప్పుడు ఎక్కడైనా సైడ్స్ పోయిందేమో ఒకసారి చెక్ చేసుకోండి. సైడ్స్ ఎక్కడైనా ముందుకి వెనక్కి అయిందేమో చెక్ చేసి మళ్ళీ మళ్ళీ ఇంకోసారి అలా వేసేసుకోండి. మొత్తం స్టిచ్ వేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు మొత్తం కొద్దిగా కొంచెము క్లాత్ ఉంచి స్టిచ్ కట్ అయిపోతుంది చూసుకొని మొత్తం ఎక్స్ట్రా ఉండే క్లాత్ని కట్ చేసేసండి. ఒక చిన్న కొంచెం ఉంచండి క్లాత్, ఎందుకంటే మళ్ళీ స్టిచ్ కట్ అయిపోతుంది కదా. క్లాత్ని కొద్దిగా ఉంచి కట్ చేసేసేయండి. మొత్తం కట్ చేసేసాక ఇప్పుడు మధ్యలో కట్స్ పెట్టుకోండి. ఇది మెయిన్ కట్స్ పెట్టుకోండి. అది స్టిచ్ కట్ అవ్వకూడదు, ఓన్లీ క్లాత్ స్టిచ్ వరకు వెళ్ళి అక్కడ ఆపేసేయండి. ఓన్లీ ఆ కార్నర్స్ అనమాట తిరుగుతాయి, కార్నర్స్ చిన్న చిన్న కట్స్ పెట్టుకోండి. ఇప్పుడు లైనింగ్ క్లాత్ పేపర్ క్యాన్వాస్ ఉంచి మెయిన్ మెయిన్ క్లాత్ని ఇలా రివర్స్ చేయండి. ఫింగర్ పెట్టి అలా పైకి లేపితే రివర్స్ వచ్చేస్తుంది మొత్తం. అది అడ్జస్ట్ చేసుకోండి, మొత్తం సర్దుకోండి. అది అంటే లోపల క్లా క్లాత్ ఉండిపోతుంది కదా, స్టిచ్ని అలా సర్దుకుంటే మనకు షేప్ అనమాట క్లియర్గా నీట్గా తెలుస్తుంది. అలా మొత్తం చేసి అలాగ సెంటర్లో అలాగ ఒకసారి నేను చేస్తున్నాను కదా, అలాగా ట్విస్ట్ చేస్తే మీకు అనమాట అది నీట్గా వస్తుంది, మొత్తం నీట్గా వస్తుంది, మొత్తం నీట్గా మొత్తం నీట్గా వచ్చేస్తుంది. మొత్తం నీట్గా పెట్టేసుకోండి. సర్దుకున్నాక పైనుంచి టాప్ స్టిచ్ ఒకటి వేసేసుకోండి. మొత్తం మొత్తం టాప్ స్టిచ్ వేసేసుకుంటే ఇప్పుడు అటాచ్ చేసుకో చేసుకుంటే మొత్తం టాప్ స్టిచ్ నెమ్మదిగా కార్నర్స్ వచ్చిన దగ్గర చూసుకొని నెమ్మదిగా ఆ క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ నెమ్మదిగా వేసుకోండి. మొత్తం వేసుకో వేసుకోండి. వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి. వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఎవరికైనా యూజ్ అవుతుందండి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మేడం. ఓకే అండి, మొత్తం మొత్తం టాప్ స్టిచ్ వేసి వీడియో వీడియో నచ్చింది అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్టే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ ముందు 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 మంచి మంచి డిజైన్ నెక్ డిజైన్స్ కానీ అన్ని డిజైన్స్ అన్నీ చూపిస్తాను. ఓకే అండి, ఇప్పుడు మొత్తం స్టిచ్ టాప్ స్టిచ్ వేసేసారు కదా, ఇది బ్యాక్ తిప్పి లైనింగ్ మెయిన్ మన సేమ్ షేప్ కట్ చేసుకున్నాం కదా, అలా మొత్తం స్టిచ్ వేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కట్ చేసేసండి.
మొత్తం కట్ చేసేసి ఇప్పుడు దీన్ని మెయిన్ క్లాత్ ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ కట్ చేసుకున్నాం కదా, ఆ నెక్ మీద పెట్టేసి పైనుంచి స్టిచ్ వేసేసుకోండి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మీకు ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. మళ్ళీ కట్ చేసి అక్కడ ఇప్పుడు షేప్ ఇప్పుడు పెట్టాను కదా, అక్కడ కట్ చేసి కూడా అటాచ్ చేసుకోవచ్చు. మీకు అలా కాకుండా ఇలా అయితే ఈజీగా ఉంటుందన్నమాట. అంటే ఫినిషింగ్ సైడ్కి పోకుండా కరెక్ట్గా వస్తుందన్నమాట. మన బ్లౌజ్ మొత్తం బ్లౌజ్ రెడీ చేసుకుని ఫ్రంట్ పార్ట్ ఇలా పైనుంచి కుట్టేసుకున్నారంటే నీట్గా చూడడానికి ఫినిషింగ్ బాగుంటుంది. పైనుంచి అటాచ్ చేసినట్టే కనిపిస్తుంది మీకు, కానీ కింద నీట్గా ఉంటుంది. బార్డర్ మీద కింద క్లాత్ ఉంది కదా మనకి నెక్కది, దాని మీద పడేటట్టు చూసి కుట్టు వేసుకోండి. కింద పడే క్లాత్ మీద పడేటట్టు ఒక స్టిచ్ వేసుకున్నారంటే అటాచ్ అయిపోతుంది మొత్తం. చూడండి, అడ్జస్ట్ చేసుకోండి, అక్కడ మనకు ఎలాగా సెట్ అవుతుందో ఒకసారి అడ్జస్ట్ చేసి కదలకుండా పిన్స్ పెట్టేసుకున్నారంటే అది అంటే మనం చూసుకోండి ఒకసారి మొత్తం క్లాత్ని అంతా అడ్జస్ట్ చేసుకోండి. నెక్కకి కదలకుండా పిన్ పెట్టుకోండి. ఇప్పుడు పైనుంచి ఒక కుట్టు వేసుకోండి, ఒకటి రెండు పిన్నులు పెట్టేసుకోండి. కదలకుండా ఒక టూ త్రీ పిన్స్ పెట్టుకున్నారంటే మీకు కదలకుండా ఉండిపోతుంది. పైకి మనకు చెంకలోనికి వెళ్ళిపోయేటట్టు దాన్ని అడ్జస్ట్ చేసేసుకోండి. ఇంకా చెంకలోకి వెళ్ళిపోవాలి మొత్తం క్లాత్ అంతా. ఇది నెమ్మదిగా నిదానం చేసుకోండి. కొద్దిగా ఇక్కడ కొద్దిగా నెమ్మదిగా చేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఎక్కడి వరకు ఎండ్ అయిపోతుందో చూసుకోండి. మనకు బార్డర్ ఇది అక్కడ వరకు పెట్టి పైనుంచి టాప్ స్టిచ్ వేసేసారంటే ఫినిషింగ్ మంచిగా ఉంటుంది, నీట్గా అనమాట, చూడడానికి నీట్గా ఉంటుంది. చూడండి ఇప్పుడు వేస్తాను పైనుంచి, అంటే కింద క్లాత్ మీద పడేటట్టు చూసి ఒక టాప్ స్టిచ్ వేసేసేయండి. మనం పేపర్ క్యాన్వాస్ బకరము, అదే పేపర్ క్యాన్వాస్ని బకరం అంటారు, అది లైనింగ్ మెయిన్ క్లాత్ వేసాం కదా, అక్కడ స్టిఫ్గా వస్తుంది. అది మనకి ఆ కరువుస్ ఉన్నాయి కదా కట్ వర్క్ పైకి లేకకుండా నీట్గా ఉంటుంది అన్నమాట. ఓన్లీ ఒక మెయిన్ క్లాత్ ఒక్కటే వేసారంటే పైకి లేసిపోతుంది క్లాత్. అలా కాకుండా ఇలా త్రీ కొద్ది దలసరిగా వేసుకుంటే నీట్గా ఉంటుంది అన్నమాట ఫినిషింగ్. ఇప్పుడు చూడండి మొత్తం కుట్టాను కదా, మొత్తం పైనుంచి కూడా ఇంకోసారి వెనక సైడ్ చంక సైడ్ కూడా ఒక కుట్టు వేసేసారంటే జాయింట్ చేసేస్తే నీట్గా అయిపోతుంది. మనకి ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోతుంది, నార్మల్ ఫ్రంట్ పార్ట్లో ఉంటుంది. ఇంకా నార్మల్ బ్లౌజ్ లాగా కుట్టేసుకోండి మొత్తం.
మొత్తం కుట్టేస్తే అయిపోతుంది. ఓకే అండి, చూసారా బ్లౌజ్ ఎంత నీట్గా వచ్చిందో నెక్ డిజైన్. ఇంకోండి మామూలు అంతా అటాచ్ చేసి చేసిస్తే మీకు నెక్ డిజైన్ రెడీ అయిపోతుంది. పైపింగ్ ముందే వేసేసుకున్నారు కదా, అక్కడ పైపింగ్ వేసేటట్టు ఉంటుంది, మొత్తం నీట్గా ఉంటుంది అనమాట. ఎక్స్ట్రా ఏమైనా ఉంటే అదంతా కట్ చేసేసుకోండి. ఓకే అండి, వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you for watching. Thank you అండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఓకే అండి, ఓకే అండి, బాయ్ అండి, thank you.